ముంబైలో విచిత్ర పరిస్థితుల్లో ప్రమాదం జరిగింది. బస్సులోని ఒక ప్రయాణికుడు ఏదో విషయమై బస్ డ్రైవర్తో గొడవ పడ్డాడు. ఈ క్రమంలో మద్యం మత్తులో ఉన్న ఆ ప్రయాణికుడు బస్ స్టీరింగ్ను ఇష్టం వచ్చినట్లు గిరగిరా తిప్పాడు. దీంతో బస్సు అదుపు తప్పి పలు వాహనాలను, పాదచారులను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 9 మంది గాయపడ్డారు. ప్రస్తుతం బాధితులు వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్నారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసుల వివరాల ప్రకారం ఈ ఘటన లాల్బాగ్ ప్రాంతంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో గాయపడిన 9 మందిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని, మద్యం మత్తులో ఉన్న ప్రయాణికుడి చర్యల కారణంగా బస్ డ్రైవర్ వాహనంపై నియంత్రణ కోల్పోయాడని పోలీసులు తెలిపారు. ఈ ఘటన జరిగినప్పుడు ఈ ఎలక్ట్రిక్ బస్ షియోన్లోని రాణి లక్ష్మీబాయి చౌక్ వైపు వెళ్తోంది. ఈ ఉదంతంపై విచారణ జరుపుతున్నట్లు పోలీసు అధికారి తెలిపారు.